ఎర్రగండి. నేను సబ్ జైల్లో హెడ్ వార్డర్గా పనిచేస్తున్నాను. వంటకి వంట చేయడానికి కిచెన్లోకి ఒక ముద్దాయిని తీశానండి. ఆ ముద్దాయి నా పైన వంట పని పూర్తయిన వెంటనే ఆ సపోర్టింగ్గా తీసిన ముద్దాయి ఈడు కలిపి నా వచ్చి ఆ ముద్దాయి నా పైన తోసేసి నా డస్క్లో ఉన్న హ్యామర్ అంటాం కదా, హ్యామర్ తీసుకుని నా పైన అటాక్ చేసి నేను గింజుకునేటప్పటికి నా చేతిలో ఉన్న తాళాలు లాక్కుని గేట్ తీసి కొట్టేసిన దాని మీద నేను కొద్దిగా మైల్డ్గా ఉన్నాను. తాళాలు నా చేతిలో లాగేసుకుని గేట్ తీసుకుని వెళ్ళిపోయాడు. అదే సందర్భంలో ఆడుతూ ఉన్న కిచెన్ నందు హెల్ప్ చేసిన ముద్దాయి కూడా పట్టుకున్నట్టు పట్టుకున్నట్టు ఏటా వెళ్ళిపోయి ఆడు కూడా ఎస్కేప్ అయిపోయాడు.
ఏం పేరు? వాళ్ళ పేర్లు చెప్పండి.
మిగిలిన స్టాఫ్ ఉంటారు కదండి, మిగిలిన
ఒక నిమిషం దాన్ని.
మిగిలిన స్టాఫ్ కిచెన్ దగ్గర ఒకడు ఉన్నారండి.
స్టాఫ్ ఉంటారు కదా. ఉమ్.
కిచెన్ దగ్గర కిచెన్ దగ్గర ఒక హెడ్ కానిస్టేబుల్ గారు ఉన్నారు.
వాళ్ళిద్దరి పేర్లు, పరారైన పేరు, మిమ్మల్ని దాడి చేసిన వాళ్ళ పేర్లు ఏం పేరండి?
ఆయన వచ్చే అవకాశం కూడా లేదు వాస్తవానికి. అంత షా షార్ట్లో అటాక్ చేశాడండి.
ముద్దాయిల పేర్లు ఏమైనా తెలుసా మీకు?
మీరు వాళ్ళ పేర్లు చెప్పండి దాడి చేసిన వాళ్ళు.
ముద్దాయిల పేరు ఒకడు నక్కా రవికుమారు, ఇంకొకడేమో బెజవాడ రాము.
అప్పుడు డ్యూటీలో ఎంతమంది ఉన్నారండి?
డ్యూటీలో నాలుగు గా నలుగురు గార్డు, సూపరింటెండెంట్ గారు, నేను, ఒక వార్డర్ గారు ఉన్నామండి. వార్డర్ గారిని బయటికి పంపించాను బ్లీచింగ్ తీసుకురాని.
అంటే ఇప్పుడు అక్కడ హ్యామరును బ్లడ్ స్టెయిన్స్ ఎక్కడ ఉన్నాయంటే రూమ్లో ఉన్నాయి కదా, అక్కడికి రావాలంటే
రూమ్ అక్కడి నుంచి అక్కడ ఆడి దగ్గర చేతిలో ఉన్న సుత్తిని తీసుకుంటూ గింజుకుంటూ నేను సూపరింటెండెంట్ గారు ఉన్నారు కదా అని సూపరింటెండెంట్ గారి దగ్గర రూమ్లకి నేను లాక్కుపోయానండి. లాక్కుపోయి తన్నితే అప్పుడు వదిలాడు.
ఇది ఫస్ట్ జరిగింది ఆ ఆవరణలో జరిగిందా? తర్వాత మీరు
ముందు మెయిన్ గేట్లో జరిగిందండి.
ఓకే
అసలు ఫ్యాను ఊడి పడిపోయిందా అన్నట్టుగా ఉన్నది కానీ నాకు దెబ్బ తగులుతున్నట్టే లేదు. ఫస్ట్లో గట్టిగా అటాక్ చేశాడు. అయితే అనుకోని చోట తగలలేదు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే చనిపోయేవాడు.
అటాక్ చేశాక ఇంకా స్టాఫ్ ఉన్నారు కదండి, ఆ తీసి తాళాలు తీసి తీసుకుని వచ్చే లోపు
అందరూ వచ్చారు. వచ్చి వచ్చేటప్పటికే టైం అయిపోయింది.
ఆ.
షార్ట్లో చేశాడు.
ఈరోజు ఈ సబ్ జైల్ చోడవరంలో ఒకటి
నా వెనక్కి
జైల్ బ్రేకింగ్ ఇన్సిడెంట్ జరిగింది.
ఫేస్ మీద బాబు.
Four to four thirty P M మధ్యలోనే ఇద్దరు జైల్ రిమాండ్ ప్రిజనర్స్ బెజవాడ రాము ఇంకా రవి కుమార్ జైల్ వార్డెన్కి హ్యామర్తోనే ఈ తల మీద హిట్ ఇచ్చేసి కీస్ తీసుకుని మెయిన్ గేట్ ఓపెన్ చేసుకుని అది బయటకి పారిపోయారు. ఈ సంఘటన మనకి తెలిసిన తర్వాత all senior officers, clues team at the same time మన అన్ని ఆఫీసర్స్కి అలర్ట్ చేయడం జరిగింది.
ప్రెజెంట్లీ వాళ్ళకు సంబంధించి అన్ని ఇన్ఫర్మేషన్ మనం తీసుకుంటున్నాము. ఇందులో ఒక ముద్దాయి అనంతగిరి పోలీస్ స్టేషన్లోనే ఫోర్త్ మంత్లోనే అరెస్ట్ అయ్యారు.
కానీ మొహం కనిపించలేదు.
వాళ్ళు ఒక క్రిమినల్ మిస్అప్రోప్రియేషన్ కేసులోనే Anantagiri police station A S R district వాళ్ళు అరెస్ట్ చేశారు. అప్పుడు నుంచి సబ్ జూ సబ్ జైల్లోనే రిమాండ్లోనే ఉన్నారు. సెకండ్ అక్యూజ్డ్ బెజవాడ రాము, అతని మీద ఒకటి మల్టిపుల్ హౌస్ బ్రేకింగ్ కేసెస్లోనే అతనికి వీమాడుగుల పోలీస్ స్టేషన్లోనే అరెస్ట్ చేయడం జరిగింది. అతని వీమాడుగులలోనే ఉంటారు. అతనికి సంబంధించి కూడా మనం ఫర్దర్ ఎంక్వైరీ చేసుకుంటున్నాము. వాళ్ళకి ఇమీడియట్లీ పట్టుకోవడానికి మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ అన్నీ రెడీ చేయడం జరిగింది. We along with other district police, near by district police, Visakhapatnam, Vizianagaram, A S R district అందరితో పాటు కలిపి మనం కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్ చేసుకుంటున్నాము. ఆల్ ప్లేసెస్లో మన చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది and we are checking regularly for these people.
అది ఎందుకు అంటారు? ఎందుకు నా లోగో పైకి
Further information నేను మీడియా ఫ్రెండ్స్తో వాళ్ళు పట్టుకున్న తర్వాత షేర్ చేసుకుంటాము. అట్ ప్రజెంట్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కరెక్ట్ కాదు. పట్టుకున్న తర్వాత ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఆల్ మీడియా ఫ్రెండ్స్కి ఇస్తాము. డిస్ట్రిక్ట్ పోలీస్ సైడ్ నుంచి ప్రామిస్ చేస్తాము, మన హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టేసి వాళ్ళకి immediately as soon as possible వాళ్ళకి అరెస్ట్ చేసి మళ్ళీ రిమాండ్ కోసం ప్రొడ్యూస్ చేస్తాము.
కొంచెం డౌన్ చేస్తాను
ఈరోజు ఏదైనా ఇన్సిడెంట్ జరిగింది, దాని మీద కంప్లైంట్ తీసుకుని చోడవరం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అవుతుంది. లీగల్ యాక్షన్ దాని మీద తీసుకుంటాం.
సార్. సార్ లోపల ఎంతమంది స్టాఫ్ ఉన్నారండి?
లోపల జైల్ వార్డెన్తో పాటు ఇద్దరు జైల్ స్టాఫ్ ఉన్నారు. అట్ the same time నలుగురు గార్డ్స్ కూడా ఉన్నారు. వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ డ్యూటీస్లోనే ఉన్నారు అని చెప్పడం జరిగింది. ఫర్దర్ ఎంక్వైరీ మన డిపార్ట్మెంటల్ ప్రొసీడింగ్స్లోనే తెలుస్తుంది.
అంటే వాళ్ళు ఎవరు లేకపోవడం వల్ల ఈయన ఒక్కరే ఉండడం వల్ల దాడి జరిగింది అంటున్నారు.
దేంతో కొట్టాడు సార్? ఐరన్ దేంతో కొట్టాడు?
అది ఇన్ఫర్మేషన్ బాబు మన ప్రెజెంట్లీ డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలోనే అన్ని బయటకి వచ్చేస్తుంది. సో ప్రెజెంట్లీ నేను ఈ టైంకి కమెంట్ చేయడం అది కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇది సెపరేట్ డిపార్ట్మెంట్, ప్రిజన్స్ డిపార్ట్మెంట్.
అంటే సుత్తితో దాడి చేశారని చెప్పి గార్డ్ చెప్తున్నారు.
మన సైడ్ నుంచి మనం ఏదైనా ప్రికాషనరీ మెజర్స్ వాళ్ళు తీసుకోవాలి. ఈరోజు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అట్ the same time ఇది ప్రిజనర్స్కి లోపలకి పెట్టుకోవాలి, బయటకి ఎటువంటి అలౌ చేయకూడదు. అట్ the same time అది రెండు గేట్స్ ఉన్నాయి, అది కూడా క్లోజ్గానే పెట్టుకోవాలి. ఆ విధంగా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మన పోలీస్ తరపు నుంచి కూడా ఇవ్వడం జరిగింది. హెడ్ వార్డెన్కి కూడా ఇమీడియట్లీ హాస్పిటల్కి పంపించేసి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది.
అతని కండిషన్ ఎలాగ ఉంది?
Presently presently he's out of danger, ఎటువంటి ఇష్యూస్ లేవు. కానీ మళ్ళీ స్కానింగ్ కోసం కూడా పంపించాము. We hope for a speedy recovery అండి. ఓకే అండి.
ఓకే.
Right sir.
Thank you.
Thank.